మీరు మంత్రి, మీరు హోమ్ మినిస్టర్, మీరు నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రినే, నేను అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని, హోం మంత్రి శాఖ మీరు బాధ్యత బాధ్యత వహించండి. నేను హోంశాఖ తీసుకున్న పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని విమర్శించే నాయకులకి అందరికీ నేను మనం చెప్తున్నాను ఈ రోజున, ఇలాగే మీరు తీసుకో తీసుకొస్తా ఉండండి, మీరు నిశ్చలంగా ఉండండి, ఏమి చేయకుండా హోం బాధ్యతలు కూడా తీసుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
రాష్ట్రంలో పాలన సాగిస్తున్నది వైసీపీనా, కూటమి ప్రభుత్వమా? పోలీస్ వ్యవస్థ వైసీపీ కనుసన్నల్లోనే నడుస్తుందన్న అనుమానాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్య జరిగిన సంఘటనలే ఇందుకు ఉదాహరణ. చంద్రబాబు నాయుడును అరెస్టు చేసినప్పుడు అడ్డు వచ్చిన టీడీపీ నేతలను, కార్యకర్తలను చితకబాదిన పోలీసులే ఇప్పుడు పనిచేస్తున్నారు. అంతేకాదు, వారు వైసీపీ నేతల ఆదేశాలనే పాటిస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై చర్యలు లేవు. ఎంత భరోసా లేకపోతే తమ ప్రభుత్వం కాకపోయినా సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెడుతున్నారు. అందుకే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు అంత కోపం వచ్చింది. అంతేకాదు, తన పిల్లలపై పెట్టిన పోస్టులకు వారు ఏడ్చారు. ఇంత జరుగుతున్నా మనకు చీమ కుట్టినట్లు లేదా? సోషల్ మీడియాపై చట్టం తీసుకురావాలి అంటూ మంత్రివర్గ సమావేశంలో పవన్ సూచించారు. సీఎం చంద్రబాబు కూడా స్పందించారు. పోలీసులపై పవన్ అంత కఠినంగా ఎందుకు మాట్లాడారో చూద్దాం. హోంమంత్రి అనిత పనితీరును పవన్ ఎందుకు తప్పుపట్టారనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. తన పిల్లలపై అనుచితమైన పోస్టులు సోషల్ మీడియాలో పెట్టి అవమానించారని, వారు ఏడ్చి బయటకు వచ్చేందుకు కూడా అంగీకరించలేదని pawankalyan మంత్రివర్గ సమావేశంలో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్సార్సీపీ సోషల్ మీడియా వారు, పార్టీ అభిమానుల్లో కొందరు సోషల్ మీడియాలో పోస్టులు ఇష్టానుసారం పెడుతున్నా పోలీసులు ఎందుకు పట్టించుకోవటం లేదనేది పవన్ ప్రశ్న.
మాటల రూపంలో నోటికొచ్చినట్టు భావస్వేచ్ఛ ప్రకటన అనే ఒకే ఒక పదం ఉపయోగించుకొని వాళ్ళు చేస్తున్న పదజాలాలు కానీ వాళ్ళు పెడుతున్న పోస్టులు కానీ చూస్తా ఉంటే ఎవడండి ఆడు మా మీద పెట్టడానికి?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అరెస్టు చేసినప్పుడు అక్కడికి వచ్చిన ప్రజలపై లాఠీ చార్జ్ చేసిన పోలీస్ అధికారికి మంచి పోస్టు ఇవ్వటాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ తప్పుబట్టారు. ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాల్సి ఉందన్నారు. హోంమంత్రి చెప్పినా పోలీసులు వినిపించుకోవటం లేదు. నేను ఫోన్ చేసి చెప్పినా పట్టించుకోవటం లేదు. క్రింది స్థాయి అధికారులపై నెట్టేసి ఎస్పీలు పట్టి పట్టనట్లు ఉన్నారనే దానిపై పెద్ద చర్చ మంత్రివర్గంలో జరిగింది. నన్ను, నా కుటుంబాన్ని, లోకేష్ను, లోకేష్ భార్య, కుమారుడిపైన ఇష్టానుసారం పోస్టులు పెట్టి అవమానపరచడమే కాకుండా పాలనలో సమస్యలు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారని సీఎం స్వయంగా అనడంతో మిగిలిన మంత్రులు కూడా తమ ఆవేదన వ్యక్తం చేశారు. వారిపై వచ్చిన పోస్టులను కూడా పలువురు మంత్రులు వెల్లడించారు. సమావేశంలోకి వచ్చిన pawankalyan సోషల్ మీడియాపై మాట్లాడుతూ తన పిల్లలు బాధపడిన విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. నాపైన, నా భార్య పిల్లలపైన ఇష్టానుసారం పోస్టులు పెడుతుంటే అటువంటి వారిని ఎలా క్షమించాలని అన్నారు. పోలీసులకు ఫిర్యాదులు చేసినా, ఫోన్లు చేసి చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన చెందారు. దీంతో సీఎం మాట్లాడుతూ నెల రోజుల్లో పోలీసులను గాడిలో పెట్టే చర్యలు తీసుకుంటానని చెప్పారు.
అంటే వీళ్ళ ఇష్ట ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఆడబిడ్డల చెల్లెమ్మల వ్యక్తిత్వాన్ని హననం చేయడం అని అడుగుతున్నా. అసభ్యకరమైనటువంటి అశ్లీలమైన అసత్యమైన పోస్టులు పెట్టమని అడుగుతున్నా. ఏ చట్టం మీకు ఇది ఇచ్చిందని అడుగుతున్నా. కడాన జడ్జెస్ కుటుంబ సభ్యులపైన కూడా పెట్టే ధైర్యాన్ని చేశారు.
pawankalyan పిల్లలపై సోషల్ మీడియాలో పోస్టులు ఏమని పెట్టారనే విషయంపైన పలువురు చర్చించుకుంటున్నారు. తల్లి తండ్రి కులాలు వేరని, మతాలు వేరని కులమతాలకు ముడిపెడుతూ పవన్ పిల్లలపై సెటైర్లు వేస్తూ సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ వారు పోస్టులు పెట్టారు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని, అటువంటి వారిని ఎలా వదిలిపెట్టారనే చర్చ కూటమిలో జోరుగా సాగుతోంది. జనసేన పార్టీ నాయకులు, మంత్రులు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న pawankalyan సోషల్ మీడియాపై చట్టం తీసుకురావాలనే విషయాన్ని కూడా కొన్ని సందర్భాల్లో ప్రస్తావించారు. పోలీసులపై చర్యలు ప్రారంభమయ్యాయి. కడప ఎస్పీని బదిలీ చేయడమే కాకుండా అక్కడ ఇద్దరు సీఐలను సస్పెండ్ చేస్తూ డీజీపీ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే బోరుగడ్డ అనిల్ కుమార్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకు తీసుకుపోతూ పోలీసులు ఆయనను హోటల్ లోపలికి తీసుకుపోయి భోజనం పెట్టించడాన్ని తప్పుబట్టిన డీజీపీ వెంటనే ఆ టీం ఆర్ఎస్ఐతో పాటు ఆరుగురు ఏఆర్ పోలీసులను సస్పెండ్ చేశారు. సోషల్ మీడియాలో ఇష్టానుసారం పోస్టులు పెట్టిన వారిపై నమోదైన కేసులను పోలీసులు బయటకు తీశారు. వారిని అరెస్టు చేసే పనిలో పోలీసులున్నారు.